శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ. వెంకటాచల నాయకుని యొక్క దివ్యానుగ్రహంతో రామ సప్తాహ కార్యక్రమం ఈ రోజు నుంచి కూడా మన స్టేట్ బ్యాంక్ కాలనీ రామాలయంలో ప్రారంభమవుతుంది. ఎందుకంటే రామ సప్తాహం, గణపతి సప్తాహం, అనేక రకాల సప్తాహం ఉన్నప్పటికీ కూడా నవరాత్రులుగా కొన్ని కీర్తింపబడుతున్నాయి. గణపతి నవరాత్రులు, రామనవరాత్రులు, దసరా నవరాత్రులు. కొత్త సంవత్సరం ప్రారంభం కాగానే రామ నవరాత్రులతోనే కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందులో ఇది సప్తాహ కార్యక్రమం, 7 రోజులు జరిగేటువంటి దివ్య కార్యక్రమం కాబట్టి మొదటి రోజున శ్రీరామనవమి. శ్రీరామనవమి అంటే భారతదేశంలో తెలియనటువంటి వాడే లేడు. అసలు రాముడు మహిమ కలిగినటువంటి దేవుడు, అందరి చేత తెలియబడినటువంటి దేవుడు కాబట్టే ప్రతి పల్లెలో గుడి లేకపోయినప్పటికీ కూడా ఒక కొట్టం లాంటిది నిర్మించి అక్కడ రాముని పటం పెట్టి కళ్యాణం చేసేటువంటి సాంప్రదాయం మన యొక్క భారతీయతకు చిహ్నంగా భావిస్తూ ఉంటాం. అటువంటి వేళ మరి నవమి అత్యంత విశిష్టమైనటువంటి పర్వదినంతో మన భారతీయులంతా కూడా జరుపుకునేటువంటి పెద్ద పండగ ఇదంతాను. ఎందుకంటే శ్రీరామ నవమినోడే ఆ రాముడు జన్మించాడు, అదే రోజు కళ్యాణం కూడా చేయబోతున్నాడు. దీనికి ప్రమాణం ఏమిటయ్యా అంటే యస్యావతార సమయే తస్య కళ్యాణమాచరే. ఆగమశాస్త్ర ప్రకారంగా దేవతలకు జన్మించిన తిథి రోజునే కళ్యాణం కూడా చేయమని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ ప్రారంభం రాముడి దగ్గర నుంచే జరిగింది. అనూచార సాంప్రదాయబద్ధంగా మరి కృష్ణాష్టమి రోజున కూడా కృష్ణుని కళ్యాణం కూడా మనం చూస్తున్నాం. ప్రారంభం మటుకు రాముడి దగ్గర నుంచే జరిగింది కాబట్టి రామనవమి వైశిష్ట్యం ఎంతో గొప్పది. రామనవమి అనంగానే చైత్రమాసంలో ప్రతి దేవాలయం కూడా కళకళలాడుతుంది. రాముని యొక్క దివ్య కళ్యాణ సంబరములకు వారెంతో ఉత్సాహపడుతూ ఉంటారు. వేసంకాలాన్ని కూడా లెక్క చేయకుండా కొన్ని వేల మంది జనం అత్యంత సంతోష సంబరములతో జరుపుకునేటువంటి మహత్తరమైనటువంటి పండగ కాబట్టి నవమికి ఒక వైశిష్ట్యం ఉంది. నవమి పూర్ణతిథిగా కీర్తించబడుతుంది కాబట్టి ఈ పూర్ణతిథిలో ఈ కళ్యాణం జనులకు చైతన్యాన్నిచ్చి పాడి పంటలతో ఆరోగ్య భాగ్యములతో అందరూ చక్కగా విలసిల్లటానికి ఒక గొప్పతనం కాబట్టే నవమి నాడు రాముని యొక్క కళ్యాణంతో అందరూ కూడా తృప్తి పొందుతారు. రాముడు ఆదర్శ పురుషుడు, ధర్మపురుషుడు, రామో విగ్రహవాన్ ధర్మః అని చెప్పి కీర్తించబడినటువంటి మహానుభావుడు కాబట్టి రామకళ్యాణం ఆనందదాయకం. అందులో రామశబ్దమే ఆనందం, రముక్రీడాయాం అనేటువంటి ధాతువు నుంచి విచ్చేసినటువంటిది కాబట్టి రాముడంటేనే ఆనందం. కాబట్టి అటువంటి ఆనందం కోసం, అటువంటి శాంతి కోసం, సుఖం కోసం రామనవమి నాడు కళ్యాణాన్ని జరుపుకుంటాం. ఆ కళ్యాణప్రదమైనటువంటి జీవితాన్ని కూడా మనం పొందాలని చెప్పి ఆశిస్తూ స్వామిని మనమంతా కూడా వేడుకుందాం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.